నేను 18 ఏళ్లకు ఫుల్ టైం మినిస్ట్రీకి సేవకి వెళ్ళిపోయాను. కామరకోటలో మాకు ఎన్ని ఎకరాలు ఉండిందో, ఎన్ని ఇల్లులు ఉన్నాయో, ఎన్ని తోటలు ఉన్నాయో, ఎంతమంది పాలేర్లు జీతగాళ్ళు ఉన్నారో, 300 కుటుంబాలు కలిగిన ఒక బలమైన సంఘం నుండి ఒక మడత మంచము, ఒక సైకిలు, ఒక చిన్న స్టవ్, 2 గిన్నెలు పట్టుకొని దేవుడు మాట్లాడితే 70 కిలోమీటర్ల సైకిల్ తొక్కి 5 చోట్ల ఆరాధనలు పెట్టే మనిషిని. అసలు సుఖపట్టం ఏంటో, విశ్రాంతి తీసుకోవటం ఏంటో, కుదురుగా కూర్చోవటం ఏంటో తెలియదు నాకు. 10 సంవత్సరాలుగా నిద్రాహారాలు లేకుండా కష్టపడి దేవుని సేవ చేస్తే 10వ వార్షికోత్సవ కృతజ్ఞత కానుకగా అన్నట్టుగా, బహుమతి అన్నట్టుగా నాకు డయాబెటీస్ వచ్చింది. కృంగిపోలేదు, బాధపడలేదు. నాకు వినబడుతున్న మాట ఏంటి తెలుసా?
నా వంటి వాడు పారిపోవచ్చా?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొత్తగా సేవకెళ్ళిన కాలంలో నిలబడి చెలరేగిపోతుంటే ఆ పెద్ద పెద్ద ఆఫీసర్ ఎవడు బచ్చగాడు ఎక్కడి నుంచి వచ్చి దేవుని వాక్యం అని చెప్తున్నాడు, మన మీద కలపడం, టైంకి రాకపోతే కుదరదు అంటాడు, లేట్ అయితే కుదరదు. ఏయ్ నువ్వు వీడికి వచ్చి మాకు చెప్పేది ఏంది రూల్స్ అని ఏయ్ అనే కాడికి వచ్చింది కూటమి. మీరు నమ్మండి, నిజంగా దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఒక 6 మాసాలు ఒక్క రూపాయి కానుక ఇవ్వలేదు. కూడా మానేవాళ్ళకి అందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని పాస్టర్ గారు కాదు మితిమీరిపోతున్నాడు, కంట్రోల్ చేయాలి మనం అని ఆ దశమ భాగాలన్నీ కూడా ఇవ్వద్దు, ఆదివారం పేరుకి అందరం ఒక 5 రూపాయలు 10 రూపాయలు వేద్దాం. మీరు నమ్మని ప్రతి సండే 150, 160 అట్లా వచ్చే కానుకలు. ఇంటద్ది కట్టుకోవాలి, పెట్రోల్ పోసుకొని తిరగాలి, పిచ్చెక్కిపోయే పరిస్థితి. వాళ్ళ టార్గెట్ ఏంటి? మలమల మల మాడితే మెల్లిగా తగ్గుతాడు ఈడు. బ్రదర్ గారు మరి ఏంటి బ్రదర్ గారు అంటాడు, అప్పుడు చెప్తాం వీడి సంగతి. మలమల మాడిపోయాను, దేవునికి స్తోత్రం. నీళ్లు తాగి బతికాను, దేవునికి స్తోత్రం. 6 మాసాలు వెయిట్ చేశారు. ఏంటి బ్రదర్ అంటానేమో, అప్పుడు చెప్తాం నువ్వు కొంచెం తగ్గాలయ్యా, మరి నీళ్లు తాగి బతికాను కానీ బయటికి రాలా, నాకు కష్టంగా ఉంటుందని ఎవరికి చెప్పలా, ఎవరికి చేయి చాపలా. దేవుడే వారికి ఏదో మాట్లాడి, ఏవో దర్శనాలు, ఏవో కళ్ళు, ఏవో తిప్పలు, ఏవో నష్టాలు, బాధలు వచ్చినాయి. అందరు కట్టకట్టుకొని దగ్గర వచ్చారు. ఒకే ఒకటే గెలు, పాస్టర్ గారు మమ్మల్ని క్షమించండి, వయసులో చిన్నవారని మీరు దైవావేశంతో మాట్లాడుతుంటే అది భౌతిక ఉద్రేకం అనుకొని మేము అపార్థం చేసుకున్నాం. రూపాయి కూడా కానుక లేకుండా చేస్తే మలమల మాడి దిగొస్తాడని చెప్పేసి మేమందరం ప్లాన్ చేసాం. కానీ ప్రభు మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని క్షమించండి, మేము చేసిన తప్పే. ఈ 6 మాసాల్లో మా కుటుంబాల్లో మా బ్రతుకులు ఇన్ని నష్టాలు, ఇన్ని బాధలు వచ్చినాయి. ప్రభు మమ్మల్ని క్షమించి మమ్మల్ని కనికరించినట్లుగా మా కోసం ప్రార్థన చేయమని 6 మాసాలు దశంభాగాలు అందరు పట్టుకొచ్చి ఆడ పెట్టారు. నాలాంటి ఒక మా డాడీ కొన్ని వందల మంది సంఘస్థుల మధ్యలో నన్ను పిలిచి, రేయ్ యూజ్లెస్ రే పనికి మాలోడు ఇట్రారా అని పిలిచేవాడు. మొదట్లో కొంచెం కష్టం అనిపించేది. రాను రాను నిజమే కదా, నేను ఇది ఏది పర్ఫెక్ట్గా చేయలేను, నాకు ఆ పిలుపు కరెక్టే. మొన్న కెనడాకి వెళితే, అన్నా నీ వాక్యాలు విని బలపడ్డానన్నా, నీ చేతిలో బాప్తిసం పొందానన్నా, నువ్వే కదా నన్ను ఆర్డైన్ చేసావు సేవకన్నా. ఎవడీడో పనికి మళ్ళోడండి, వ్యర్థుడు, ఎందులో కూడా పెద్ద సక్సెస్ లేనోడు.